అందరికీ నమస్కారములు మిత్రులారా. మీరు వీడియోనందు చూస్తున్న వృక్షమే నాగముష్టిమాను. నాగముష్టిమాను కొమ్మలపైన పరిశీలనగా గమనించినట్లయితే కొమ్మల బెరడుపై తెలుపు నలుపు మచ్చలు పొడల పొడలుగా కనిపిస్తాయి. ఆ గుర్తులను బట్టి నాగముష్టిమానును గుర్తించవచ్చును. ముష్టిమానులు మూడు రకములు: నాగముష్టి, విషముష్టి, సాధారణ ముష్టి. సాధారణ ముష్టిమానునందు కాయలు నారింజ కాయల వలె పెద్దవిగా ఉంటాయి. విషముష్టిమాను కాయలు చిన్న నిమ్మకాయల వలె చిన్నవిగా ఉంటాయి. అందును బట్టి ఆ వృక్షములను నిర్ధారణ చేయవచ్చును. మూడు రకముల ముష్టిమాను యొక్క ఆకులు, పువ్వులు, కాయలు, గింజలు, బెరడు అతి ప్రమాదకరమైన విషపూరితమైనవే. కానీ ఆయుర్వేద వైద్యమందు ఆయా శుద్ధి కార్యక్రమములను చేసి సర్వరోగములకు ఔషధములను తయారు చేస్తారు. తాంత్రిక విద్యలయందు నాగముష్టి కాయలు, పండ్లు, కొమ్మలు, బదనికలను ఉపయోగించి సమస్త చెడు ప్రయోగములను నిర్మూలిస్తారు. అందరికీ కృతజ్ఞతలు.